అందరికీ నమస్కారం మరియు ఉగాది శుభాకాంక్షలు. ప్రభవ విభవ అంటూ మొదలయ్యే మన తెలుగు 60 సంవత్సరాల్లో శ్రీ శోభకృత నామ సంవత్సరం పూర్తి చేసుకొని శ్రీ క్రోధీనామ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి ప్రతి ఏడాది మన తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం వస్తున్నది అనడానికి సాక్ష్యం అన్నట్టు ప్రకృతిలో కూడా మనకు చాలా రకాల మార్పులు కనబడతాయి. ఆకురాల్చు కాలమైన శిశిర ఋతువు పోయి కొత్త చిగుళ్ళు తొడుక్కున్న వసంత ఋతువు మొదలవుతుంది. ఏడాదంతా మౌనవ్రతం పాటించిన కోయిల కుహుకు అంటూ రాగాలు తీస్తూ వసంత ఋతువుకు స్వాగతం పలుకుతుంది. కొత్త మామిడి చిగుళ్ళు, లేత మామిడి కాయలు, వేప పువ్వుల సువాసనలతో వాతావరణము ఎంతో మనోహరంగా మారిపోతుంది. ఇంతటి ఘనమైన ఉగాది పండగ మనం ఎందుకు జరుపుకుంటామో పురాణ కథనాల ఆధారంగా తెలుసుకుందాం. వేదాలను అపహరించి సోమకుడు అనే రాక్షసుడు సముద్రంలో దాక్కున్నాడట. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి సోమకుణ్ణి వధించి ఆ వేదాలను తెచ్చి బ్రహ్మకు ఇచ్చాడట. అప్పుడు బ్రహ్మ ఆ వేదాలను ఆధారంగా చేసుకొని సృష్టి కార్యం చైత్రశుద్ధి పాడ్యమి నాడు ప్రారంభించాడని ప్రతీతి. అలా ఆ సృష్టి ప్రారంభంతో యుగానికి నాంది అయింది. అదే యుగాది కాలాంతరంలో ఉగాదిగా పిలువబడుతుంది. ఈ ఉగాది జరుపుకోవడానికి మరొక చారిత్రక కథనం కూడా ఉంది. పూర్వం శాలివాహన అనే చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన శకకర్తగా పేరు పొందాడు. దాని కారణంగా అప్పటి నుండి చైత్రశుద్ధి పాడ్యమి నాడు ఉగాది జరుపుకుంటున్నారని చారిత్రక కథనం కూడా ఉంది. ఈ ఉగాది పండగ నాడు తెలుగు ప్రజలు అభ్యంగ స్నానం చేస్తారు, కొత్త వస్త్రాలు ధరిస్తారు, ఇంటికి తోరణాలు కడతారు, ఉగాది పచ్చడి చేస్తారు, పిండి వంటలు చేస్తారు, దేవునికి నైవేద్యం పెడతారు, దేవాలయాలను దర్శించుకుంటారు, బంధుమిత్రుల ఇళ్ళకి వెళ్తారు. కొత్త ఏడాదిలో తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో అని ప్రజలు పండితుల్ని అడుగుతారు. పండితులు చేసే పంచాంగ పఠనం వింటారు. ఉగాది పండక్కి ప్రత్యేకత ఉగాది పచ్చడి. షడ్రుచులు సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి మనకు ఏడాదంతా ఎదురయ్యే వివిధ రకాల అనుభవాలను బ్యాలెన్స్ చేస్తూ సమర్థవంతంగా ఎదుర్కోవాలని సూచిస్తుంది.
ఉగాది పచ్చళ్ళలో తీపి ఆనందానికి ప్రతీక, చేదు బాధలు చింతలకు ప్రతీక, ఉప్పు ఉత్సాహానికి ప్రతీక, పులుపు నేర్పుకు ప్రతీక, వగరు కొత్త సవాళ్లకు ప్రతీక, కారం సహనానికి ప్రతీక. ఈ ఉగాది రోజున చాలామంది బంగారం, వివిధ రకాల కొత్త వస్తువులు కూడా కొని పూజ చేస్తారు. ఉగాది రోజున కొంటే ఏడాదంతా కొనుగోలు చేస్తూనే ఉంటారని ఓ నమ్మకం. ఈ ఉగాది మన తెలుగువారమే కాకుండా మరాఠీ వారు గుడి పడవాగా జరుపుకుంటారు. తమిళ వారు పుత్తాండుగా జరుపుకుంటారు. మలయాళీ వారు విషు అనే పేరుతో కొత్త సంవత్సరం చేసుకుంటారు. పంజాబీ వారు వైశాఖి అనే పేరుతో కొత్త సంవత్సరం జరుపుకుంటారు. బెంగాలీ వారు పోయిలా వైశాఖ్ అనే పేరుతో కొత్త ఏడాదిని ఆహ్వానించుకుంటారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కొత్త ఏడాది ఏదో ఒక సందర్భంలో చైత్రమాసంతోనే ప్రారంభమవుతుంది. ఇలా విందు వినోదాలతో ఆనందోత్సాహాలతో ప్రారంభమయ్యే మన కొత్త ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరం మనందరి జీవితాల్లో ఎన్నో ఎన్నెన్నో మరెన్నో శుభాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ కృతికీర్తి. సర్వే జనాః సుఖినో భవంతు.